Hello friends, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి మా ఇంటి దగ్గర వినాయకుడి గుడి అయితే నిర్మించారు. అక్కడైతే మేము ఈరోజు ఉభయం అయితే ఇవ్వబోతున్నాము.
కానీ స్టార్ట్ అయింది వాన.
అండ్ మళ్ళీ మకర ద్వారము, మళ్ళీ గొడుగు అయితే మేము అయితే కానుకగా వినాయకుడికి సమర్పించుకుంటున్నాము. ఆ వీడియో అయితే ఇప్పుడు మీరు చూడబోతున్నారు. మకర ద్వారం తీసుకుని వెళ్ళేటప్పుడు వర్షం అయితే స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. కొంతమంది చెప్పారు వర్షం పడడం వల్ల మనకి మంచిగా జరుగుతుంది అనేసి. ఇలా జరగడం మంచిదేనా ఫ్రెండ్స్? మీరైతే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. వర్షంలో తడుచుకుంటూ మేము వినాయకుడి గుడి వద్దకైతే వెళ్ళాము. అక్కడ స్వామివారికి మకర ద్వారం అయితే సమర్పిస్తున్నాము.
అబ్బా పుష్ప టపాసులే పుష్ప.
స్వామివారికి చాలా అభిషేకాలు అయితే చేశారు. అభిషేకాలన్నీ చేసిన తర్వాత మకర ద్వారాన్ని అలంకరించారు. ఈ మకర ద్వారాన్ని మేము చెన్నైకి వెళ్ళి తీసుకుని రావడం అయితే జరిగింది.
లోపల ఆడున్నారు చూడాలి.
నెల్లూరులో చాలా కాస్ట్ ఎక్కువగా ఉన్నాయి, అందుకనేసి చెన్నైకి వెళ్ళి అయితే తీసుకొని వచ్చాము. మకర ద్వారాన్ని స్వామివారికి అలంకరించారు చూడండి ఫ్రెండ్స్. గొడుగు కూడా సమర్పిస్తున్నారు.
గొడుగు గొడుగు
మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి.
స్వామి, గొడుగు స్వామి.
ఫ్రెండ్స్, మరొక విషయం, మన ఛానల్కి 20K subscribers అయితే పూర్తయ్యారు. మీకు అందరికీ చాలా ధన్యవాదాలు.
లేదు, మనం చూసిందా
సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి మా తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
కొంచెం బాగా.
మీ ఆదరణ ఇలాగే మాపై ఉండాలని కోరుకుంటున్నాము ఫ్రెండ్స్.